బంగ్లాదేశ్లో హిందువులతో పాటు ఇతర మైనారిటీలను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్న దాడులపై భారత్ మరోసారి ఆందోళన వ్యక్తం చేసింది. మైనారిటీలందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత బంగ్లా తాత్కాలిక ప్రభుత్వానిదేనని స్పష్టం చేసింది. అటు చిన్మయ్ కృష్ణదాస్ను దూరం పెట్టామన్న వస్తున్న వార్తలను హిందూ ఆధ్యాత్మిక సంస్థ ఇస్కాన్ ఖండించింది. ఎప్పటిలాగే ఆయనకు అండగా ఉంటామని పేర్కొంది. ఇతర సనాతన సంస్థల మాదిరే బంగ్లాదేశ్లో హిందువుల హక్కులను పరిరక్షించడానికి కట్టుబడి ఉన్నామని తెలిపింది. మరోవైపు కృష్ణదాస్తో పాటు ఇస్కాన్తో సంబంధమున్న పదిహేడు మంది బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేయాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం బ్యాంకులను ఆదేశించింది.
బంగ్లాదేశ్లో హిందువులు సహా ఇతర మైనారిటీల లక్ష్యంగా జరుగుతున్న దాడులు, బెదిరింపుల గురించి ఆ దేశ ప్రభుత్వానికి భారత్ బలంగా తన స్పందనను తెలియజేసిందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. మైనారిటీలపై పెరుగుతున్న దాడులు, హింసాత్మక ఘటనల పట్ల తాము ఆందోళనగా ఉన్నామని అన్నారు. తాజా ఘటనలను మీడియా అతిశయోక్తిగా చూడలేమన్నారు. మైనారిటీలందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వంపైనే ఉందని అన్నారు. అరెస్టులకు సంబంధించి చట్టపరమైన ప్రక్రియలు జరుగుతున్నాయని కృష్ణదాస్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇస్కాన్ను నిషేధించాలని చేస్తున్న వాదనలపై స్పందిస్తూ సామాజిక సేవలో ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్కు మంచి గుర్తింపు ఉందన్నారు. చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుతో బంగ్లాదేశ్లోని ఇస్కాన్ ఆయనను దూరం పెట్టిందని వస్తున్న వార్తలను హిందూ ఆధ్యాత్మిక సంస్థ ఖండించింది. చిన్మయ్ కృష్ణదాస్కు ఎప్పటిలాగానే తాము అండగా ఉంటామని పేర్కొంది. బంగ్లాదేశ్లోని హిందువుల హక్కులను పరిరక్షించడానికి తామంతా నిరంతరం కృషి చేస్తామని తెలిపింది. ఇస్కాన్ను లక్ష్యంగా చేసుకుని కొందరు కల్పిత, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని పేర్కొంది. ఈ ప్రయత్నాలు సమాజంలో తమ సంస్థను అప్రతిష్టపాల్జేయడానికి, అశాంతిని సృష్టించడానికి చేస్తున్నట్లుగా ఉందని ఆరోపించింది. హిందువులను, వారి ప్రార్థనా స్థలాలను రక్షించాలని శాంతియుత నిరసనలకు పిలుపునిచ్చిన చిన్మయ్ కృష్ణదాస్కు తమ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని ఇస్కాన్ స్పష్టం చేసింది. కృష్ణదాస్ను వెంటనే విడుదల చేయాలని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని కోరుతున్నామని ఒక ప్రకటన విడుదల చేసింది. కృష్ణదాస్ ప్రవర్తన కారణంగా ఇస్కాన్లోని అన్ని కార్యకలాపాల నుంచి ఆయనను తొలగించారని బంగ్లాదేశ్ మీడియా పేర్కొనడంతో ఇస్కాన్ ఈ మేరకు వివరణ ఇచ్చింది. మరోవైపు కృష్ణదాస్తో పాటు ఇస్కాన్తో సంబంధమున్న పదిహేడు మంది బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేయాలని బ్యాంకులను బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు Bangladesh banks financial intelligence unit B F I U బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. ముప్పై రోజుల పాటు ఎలాంటి లావాదేవీలు జరగకుండా చూడాలని ఆదేశించింది. పదిహేడు మంది వ్యాపారాలకు సంబంధించిన ఖాతాల సమాచారం, లావాదేవీల వివరాలను బ్యాంకులు మూడు రోజుల్లోగా తమకు పంపాలని బీఎఫ్యూఐ కోరింది.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను బ్రిటిష్ కన్జర్వేటివ్ పార్టీకి చెందిన ఎంపీ బాబ్ బ్లాక్ బర్న్ తీవ్రంగా ఖండించారు.
ఇస్కాన్ను బంగ్లాలో నిషేధించడం గురించి వస్తున్న వార్తలు, చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుపై బ్రిటన్ ఎంపీ ఆ దేశ పార్లమెంటులో ఆందోళన వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా మత స్వేచ్ఛను కాపాడాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో హిందువులు మరణ భయాన్ని ఎదుర్కొంటున్నారని, వారి ఇళ్లను తగలబెట్టారని గుర్తు చేశారు. బంగ్లాదేశ్కు స్వాతంత్ర్యం కల్పించినందున ఈ అంశాన్ని పరిశీలించాల్సిన బాధ్యత యూకేకి ఉందన్నారు. బంగ్లాలో హిందువులపై దాడుల అంశాన్ని ప్రపంచం దృష్టికి తీసుకెళ్లేందుకు పార్లమెంటులో మౌఖిక ప్రకటన జారీ చేయాలని ఫారిన్ కామన్వెల్త్ అండ్ డెవలప్మెంట్ ఆఫీస్కు విజ్ఞప్తి చేశారు. కన్జర్వేటివ్ పార్టీ ఎంపీ విజ్ఞప్తిపై స్పందించిన Labour Party M P Lucy Powell Bangladesh పరిస్థితిని పరిశీలించమని బ్రిటన్ విదేశాంగ కార్యాలయాన్ని కోరతానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం మత స్వేచ్ఛకు మద్దతు ఇస్తుందని పేర్కొన్నారు.